హలో! నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మే మంత్‌లో ఇంకా ఏమేమి గార్డెనింగ్ చేశాను. మాకు చాలా పెద్ద స్టార్మ్ వచ్చిందనమాట. Like tornado all over U S చాలా వరకు చాలా ప్లేసెస్‌లో వచ్చింది ఈ ఇయర్. కానీ మాకు యూజువల్లీ ఇంత ఇంపాక్ట్ చెయ్యదు. ఫిఫ్టీన్ ఇయర్స్‌గా నేను ఈ ప్లేస్‌లో ఉంటున్నా గానీ ఎప్పుడు ఇంత డ్యామేజ్ అవ్వలేదు. టార్నడోస్ ఎక్కువ రావడం వల్ల అవి లక్కీగా మా హౌస్‌ని టచ్ చేయలేదు. పైన జస్ట్ అలాగా ఆహ్, పాస్ అయిందనమాట. ఆ దెబ్బకి, ఆ విండ్స్‌కి చాలా డ్యామేజ్ జరిగింది. అట్‌లీస్ట్ బ్యాక్ యార్డ్‌లో హౌస్‌కి ఏమంత పెద్ద డ్యామేజెస్ అవ్వలేదు. చిన్న చిన్న డ్యామేజెస్ తప్ప. బట్ చాలా అంటే it was very scary అన్నట్టు చాలా భయమేసిందనమాట. ఆహ్, సో, నేనింకా లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి అంత టైం కూడా ఉండట్లేదు. అండ్ ఇంత పిచ్చి పిచ్చిగా అయిపోయింది బ్యాక్ యార్డ్‌లో. ఆహ్, వీడ్స్ కూడా బాగా పెరిగిపోయినాయి. Too many rains, too much storms ఇట్లా అసలు ఎట్లా పడితే అట్లా అయిపోయిందనమాట. సో, ఎక్కువ ఏమీ చేయలేదు. మెయింటెనెన్స్ కూడా ఏమీ చేయలేదు. అప్పుడు మ మధ్యలో ఏప్రిల్‌లో పెట్టినవి మే మిడ్ మే బిగినింగ్‌లో పెట్టినవే ఉన్నాయి. అండ్ ఏం డ్యామేజ్ జరిగిందో కూడా చూపిస్తా. కొన్ని కొన్ని క్లీనప్ చేసాం. సో, నా దగ్గర ఫోటోస్ are videos ఉంటే షేర్ చేస్తాను. బట్ ఇప్పుడు కరెంట్‌లీ ఇప్పుడు ఇది జూన్ ఫస్ట్ వీక్. ఇప్పుడు ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఏమేం ప్లాంట్స్, కొన్ని ప్లాంట్స్ ఆల్రెడీ నేను కొన్ని హార్వెస్ట్ చేసుకున్నాను. అండ్ కొన్ని ఫ్రూటింగ్ స్టార్ట్ అయినాయి. అవి కూడా మీకు చూపిస్తాను. ఇందాక నేను మాట్లాడిన దాంట్లో వినపడుతుందో లేదోనండి, దూరంగా నిలబడి మాట్లాడాను కదా! సో, జస్ట్ మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. లా మాకు చాలా పెద్ద స్టార్మ్ టార్నడో వచ్చింది. సో, బ్యాక్ యార్డ్‌లో కొంచెం బాగానే డ్యామేజెస్ అయినాయి. అండ్ కొంచెం ఇల్లు కొంచెము అక్కడక్కడ డ్యామేజ్ అయింది. వెనకాలైతే చాలా అయినాయి అనమాట. సో, ప్లాంట్స్ కూడా పెద్దగా పట్టించుకోలేదు. వీడ్స్ కూడా పెద్దగా తీయలేదు. అండ్ కొత్త కొత్తగా అంత కొత్త కొత్తగా ఏం పెట్టలే. పెట్టినవే చాలా వరకు గ్రో అయినాయి. మీకు చూపిస్తాను. చాలా ఫాస్ట్‌గా గ్రో అయ్యాయి. అవన్నీ మీకు చూపిస్తా ఇప్పుడు. సో, ఈ బెడ్ ఉంది కదండీ! ఈ బెడ్‌లో ఆహ్, కొన్ని గోంగూర, తోటకూర, తోటకూర వాలంటీర్‌గా వచ్చింది. ఆల్రెడీ పురుగులు తినేయడం స్టార్ట్ చేసాయి. ఆహ్, కొన్ని పచ్చిమిరపకాయల చెట్లు, ఇంకా కొంచెం ప్లేస్ ఉంది. ఆహ్, టొమాటోస్, కుకుంబర్ పెట్టాను. పీస్ ఈసారి సరిగ్గా రాలేదండి. ఎందుకో కొన్ని చ- ఆహ్, కొంచెం ఒక ఒక టెన్ అలా వచ్చినాయి పీస్, చనిపోయినాయి అనమాట ప్లాంట్స్. ఓవర్ రెయిన్స్, బగ్స్ ఇవన్నీ కూడా. సో, స్ట్రాబెర్రీస్ కూడా ఈసారి బాగా వచ్చినాయి కానీ బగ్స్ అనమాట. స్న స్లగ్స్, ఆహ్, రోలీ పోలీస్ అని ఉంటాయి. అవి తినేసాయి స్ట్రాబెర్రీస్‌ని. కింద మల్చ్ చేసి ఉంటే కొంచెం సేవ్ చేయగలిగే వాళ్ళం. ఎక్స్ట్రీమ్ రెయిన్స్ ఎక్కువ మా ఏరియాలో. ఆ రెయిన్స్ వల్ల, వెట్నెస్ వల్ల బగ్స్ ఎక్కువ ఉంటాయన్నమాట ఈ సీజన్‌లో. సో, మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ ఫెన్స్ ఉంది కదా మనకి, ట్రెల్లిస్ ఉంది కదా! ఇక్కడ దీనికి పోల్ బీన్స్ స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ ఫ్లవరింగ్ ప్లా బీన్స్ స్టార్ట్ అయినాయి. బీరకాయ, సొరకాయ కూడా స్టార్ట్ అవునాయి. స్టార్ట్ అయ్యాయి పెరగడము. ఇదిగోండి, ఇది one of the oldest garden beds నాకు.
ఆహ్, ఇది వాలంటీర్‌గా వచ్చిందండి Beans, చిక్కుడుగాయ ఇది. సో, ఏ టైప్ చిక్కుడుగాయ అనేది ఇంకా తెలీదు. మధ్యలో పెరిగింది అటు ఇటు కాకుండా తీసేద్దాం అనుకున్నా. సరేలే it's okay, కొంచెం పక్కకే కదా, ఇక్కడి నుంచి ఇలా అల్లిద్దాము, కింద ఆకులు కట్ చేద్దామని అనుకున్నా. ఇవన్నీ గోంగూర నేను సీడ్స్ నుంచి వేసినవి. ఈ వర్షాలకి అటు ఇటు కానీ వెదర్‌కి అసలు సరిగ్గా పెరగట్లేదు. హోప్‌ఫుల్లీ కొంచెం స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నా. ఇదిగోండి ఈ బీటులను చూసారా, ఇది తినేస్తుందండి తోటకూరని తెగ. అసలు నాకు రోజు రోజుకి తోటకూర పెంచాలంటే కూడా నాకు చిరాకు వచ్చేసింది. చూసారా ఎన్ని ఉన్నాయో, ఇక్కడొకటి ఇక్కడొకటి వచ్చి ఇలాగా హోల్స్ పెట్టేస్తాయి కంప్లీట్. ఇప్పుడే స్టార్ట్ చేసాయి, కొంచెం కొంచెం సేవ్ చేస్తే చూసారా ఇక్కడ అసలు అది ఫుల్ చూయింగ్లో ఉంది, అసలు ఎగరట్లేదు చూసారా. యూజువల్ అయితే ఇట్లా డే టైంలో వచ్చానంటే ఎగిరిపోతాయి, ఈవినింగ్ కాబట్టి మేబీ వాటికి స్లీప్ టైం ఏమో ఎగరలేదు. సో ఇవి వాలంటీర్ తోటకూర, ఇవన్నీ గోంగూర, ఇక్కడ కుకుంబరు ఇప్పుడే అల్లుకుంటోంది, రెండు ఉన్నాయి ఇక్కడ. అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ చిక్కుడుకాయ చెట్లండి. ఇక్కడ కొన్ని వేరుశెనగకాయలు వేసాను, అవి రెండు వస్తున్నాయి. వంకాయ పెట్టాను, ఇది వాలంటీర్, ఇది పొన్నగంటి, పొన్నగంటి లాస్ట్ ఇయర్ పెట్టిందే మళ్ళీ స్టార్ట్ అయింది. ఇది వచ్చి గ్రీన్ చిల్లీస్, ఈ పెప్పర్స్ ఇవి చూడండి, ఇవి నేను కొన్నాను. ఇవి సీడ్స్ నుంచి వేసినవి కాదు, పెద్దవి చిన్నగా ఉన్నాయి నావి, నేను పెట్టినవి. బజ్జి మిరపకాయ ఇదిగోండి, బనానా పెప్పర్. ఇది వచ్చేసి ఇండియన్ స్టోర్లో తీసుకున్న స్టెమ్స్, గోంగూర స్టెమ్స్. ఆ మూల అన్ని టొమాటోస్ పెట్టానండి, బాగా పెరుగుతున్నాయి. కానీ వెనక సైడ్ ఉన్న వచ్చేసి కొన్నవి, ముందు సైడ్ ఉన్న వచ్చి నేను పెంచినవి. నేను పెంచినవి ఇంకా ఫాస్ట్గా పెరుగుతున్నాయి, నేను సీడ్ నుంచి పెంచినవి. అండ్ ఆ స్టార్మ్స్ వల్ల కొన్ని సైడ్కి పడిపోయినాయి, కొంచెం బాగా పెట్టాలి, నిలబెట్టాలి. అండ్ ఇదిగోండి బీర, ఇదొక టైప్ బీర, ఇది సొర, రెండు రకాల సొరకాయలు వస్తున్నాయి, ఇదొక రకం ఇదొక రకం. అండ్ అది పోల్ Beans, ఇదిగోండి ఎంత బాగా స్టార్ట్ అయినాయి చూసారా Beans, భలే వస్తాయి ఇవి మాత్రం. పోల్ Beans మొత్తం టేక్ ఓవర్ చేస్తుంది ఇది. కానీ నేను అంటే Beans ఇంత మంచిగా వస్తున్నాయి కదా, Beans బాగానే తింటాం మేము, అందుకని నేను ఎప్పుడు అట్లీస్ట్ ఒక్కటన్నా పెంచుతాను అనమాట Beans. అక్కడ ఇంకొక బీర, ఇవన్నీ బీట్రూట్ ఇప్పుడే స్టార్ట్ అయినాయి కింద. ఇది ఆలు అనుకుంటా వాలంటీర్, అది వచ్చి కొల్రాబి, కొత్తిమీర అండి, సీడ్కి వచ్చేసింది ఇది. అండ్ కింద ఇంకా ఉన్నాయి. ఇవి నేను already four times five times వాడాను వంటకి.
ఇంక ఈ మట్టిలో అంత న్యూట్రియంట్స్ లేక అది నార్మల్గా వస్తుంది. బట్ బెడ్లో వేసాను, అందులో భలే వస్తున్నాయి. ఇది నేను గ్రేప్స్ జస్ట్ స్టెమ్స్ ట్రై చేశానండి, ఇది బతికింది. అలా ఇంకా కొన్ని ఉన్నాయి బతికినవి, లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. ఇది నా వాటర్ లిల్లీ, దీనికి మంచి పాట్ కొనాలండి, కొన్ని ఫిషెస్ పెట్టాలి. అండ్ ఇవన్నీ నేను స్టోర్లో కొన్న స్ప్రింగ్ ఆనియన్స్ ఆల్రెడీ రెండు సార్లు హార్వెస్ట్ చేసి ఫ్రైడ్ రైస్ కొన్ని కొన్ని కర్రీస్లో వేసాను, మళ్ళీ వచ్చింది. ఇది సెలరీ, స్టోర్లో కొన్నదే, బేస్ పెడితే సెలరీ వస్తుంది. అండ్ ఇదంతా మా స్ట్రాబెర్రీ ప్యాచ్. ఈసారి మరీ రెయిన్స్ వల్ల ఏమో ఆకులు బాగా ఎక్కువ పెరిగిపోయినాయి. అండ్ నాకేమో ఫ్రూట్స్ వచ్చినాయి కానీ బగ్స్ కొంచెం కొంచెం తినేయడము. ఒక ఫిఫ్టీన్ ఫ్రూట్స్ వస్తే పర్ డే ఫిఫ్టీన్ స్ట్రాబెర్రీస్ వస్తే అందులో ఓన్లీ వన్ ఆర్ టూ తినగలిగేలాగా వచ్చినాయి. మామూలుగా జూన్ ఫస్ట్ వీక్కి స్ట్రాబెర్రీస్ అన్నీ తగ్గిపోయి మాకు ఆకులన్నీ పోయి గ్యాప్స్ కనపడతాయి. ఆ గ్యాప్స్లో నేను వేరే వేరే ప్లాంట్స్ పెట్టినదాన్ని, బెండకాయ అట్లాంటివి. ఈసారి నాకు పెరగట్లే, బెండకాయలు పెట్టినా కూడా ఆ నీడకి పెరగట్లేదు అనమాట. ఎక్కువ గ్రాస్ వచ్చి వీడ్స్ పెరిగిపోయి వర్షాల వల్ల స్టార్మ్స్ వల్ల నేను క్లీన్ చేసుకోలేకపోయాను. అండ్ ఇక్కడ ఒక కుకుంబర్ పెట్టాను ఈ బెడ్లో, అది వస్తుంది. స్ట్రాబెర్రీస్ మళ్ళీ సెకండ్ రౌండ్ వస్తున్నాయి. ఇది ఒక బీర అండ్ అక్కడ ఒక బీర పెరుగుతోంది. ఇది నేను కొన్న బ్లాక్బెర్రీ. ఇది వాలంటీర్ తోటకూర, ఇక్కడ కూడా పురుగు. ఇందులో ఇంకా బీట్రూట్ ఒక కొలరాబీ పెట్టాను, రెండు పెట్టాను కొలరాబీస్. ఇది వచ్చి ఆస్పరేగస్ అండి. ఈసారి ఈ ఇయరే పెట్టాను, ఫ్లవరింగ్కి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇయర్ మోస్ట్లీ వస్తుంది అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ కొన్ని బెండలు పెట్టాను కానీ పోయినట్టున్నాయి ఇంకా అవి, మళ్ళీ సీడ్స్ పెడతాను. కాకర సీడ్స్ కూడా పెట్టానండి, ఆ నీడకి అవి అసలు రాలేదు. మళ్ళీ తీసుకొచ్చి ఒక రెండు మూడు పెట్టాను కాకర సీడ్స్, మళ్ళీ పెట్టాలి. అది గ్రేప్ వైన్. వీడియో ఎండ్లో మీకు అది మొత్తం నీట్గా చూపిస్తాను ఎంత బాగా వచ్చాయి గ్రేప్స్ అనేది. యాజ్ యూజువల్ కొంచెం ఫంగల్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిందండి. అది వర్షాలు ఎక్కువ పడతాయి మా ఏరియాలో, సో కొంచెం కెమికల్స్ వాడితే తప్ప I can't avoid అనమాట ఫంగల్ ఇన్ఫెక్షన్. బట్ నేను వేయను కెమికల్స్, న్యాచురల్గా చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇదిగోండి క్యారెట్స్, ఈసారి స్పేసింగ్తోనే పెట్టాను కొంచెము. ఇదిగోండి స్టార్ట్ అయినాయి మంచిగా ఫామ్ అవడము. ఇందులో టూ పార్ట్స్లో పెట్టాను, ఒక మేబీ ఫిఫ్టీన్ ట్వంటీ క్యారెట్స్ ఉంటాయేమో. ఈ బెడ్ కూడా ఫుల్గా వీడ్స్ క్లియర్ చేశానండి, మళ్ళీ పెరిగిపోయినాయి, మళ్ళీ క్లియర్ చేయాలి. చూసారా చి Beans ఇలా అయిపోయినాయి, ఇంకా నేను వదిలేసాను. ఈ ఇయర్ బెడ్స్ అన్నీ నేను తీసేసి కొత్తగా పెట్టుకుందాం అనుకున్నా కానీ ఈ ఇయర్ కూడా కుదరలేదు, కొత్త ఏరియా సెట్ చేసి. బట్ హ్మ్. చూడాలి, ఒకవేళ ఏమైనా ఇల్లు మారడమో అలాంటివి ఏమైనా అయితే అప్పుడు అక్కడ ఖచ్చితంగా పెట్టుకుంటాను. అండ్ మీకు, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ గార్లిక్ కూడా హార్వెస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఆల్రెడీ కుళ్ళిపోతుందేమో అని డౌట్ వస్తుంది. చూసారా, ఇవి ఈ స్లగ్స్ తింటున్నాయి. వర్షము వెట్నెస్ ఎక్కువైపోయి ఇంకా మాసిపోయేటట్టున్నాయి. మోల్డ్ ఫామ్ అవుతుంది. ఇంకా time to take them out అనమాట. లేకపోతే we will lose them. అంత వర్షాలు పడ్డాయి కదా దానివల్ల. ఇది కూడా కొల్రాబీ అనుకుంటాను. ఇది కూడా కొల్రాబీ అనుకుంటా. ఆర్ ఇదేమైనా క్యాబేజ్ ఏమో, నాకు ఐడియా గుర్ గుర్తులేదు బేసిక్గా ఏం వేసానో, వరుస పెట్టేశాను. ఇక్కడ కొన్ని వాలం ఎక్కడ పడితే అక్కడ వాలంటీర్గా నాకు మలబార్ స్పినాచ్, మన బచ్చల కూర ఉంటుంది కదా, బచ్చల కూర రెడ్ గ్రీన్ వస్తున్నాయి. సో నేను సీడ్స్ ఏ ఇయర్ వేసే పని ఉండదండి, బచ్చల కూర మాత్రం వచ్చేస్తాయి. ఇది కూడా టొమాటో ఒకటి పెట్టాను ఇక్కడ. ఇక్కడ రెండు కాకర చెట్లు వస్తున్నాయి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి బాగా పెరుగుతుంది. ఇవన్నీ చిక్కుడు, మళ్ళీ డిఫరెంట్ వెరైటీ చిక్కుడు ఇలా అల్లిస్తాను. ఇది మనత్తకలి అంటారండి, కాంచనాకు. కొత్తిమీర ఇదిగోండి చెప్పా కదా, ఈ బెడ్లో అసలు ఎలా వస్తుందంటే ఇంత పొడుగు వస్తుంది, ఆల్మోస్ట్ ఇంత పొడుగు పెరుగుతుంది. పెరుగుతుంది చూసారు ఆల్రెడీ. నేను ఆల్రెడీ కట్ చేసి వాడుకున్నాను కూడా. పాట్స్లో పెట్టుకున్నా కదండి ప్లాంట్స్, వింటర్లో ఇంట్లోకి తీసుకెళ్ళి మళ్ళీ బయటికి తీసుకొస్తూ ఉంటాను. ఇది కరివేపాకు చెట్టు, మొత్తం అంతా పైన ఇట్లా టాప్ చే టాప్ కట్ చేసేస్తే మంచి సైడ్ నుంచి బాగా స్టెమ్స్ స్టార్ట్ అయినాయి. ఇక్కడ ఫస్ట్ ఓన్లీ ఇక్కడిక్కడిక్కడ చేస్తుంటే ఓన్లీ ఇక్కడిక్కడే వచ్చేవి, ఇలా కాదు అని చెప్పి నేనేం చేశానంటే కంప్లీట్ పెద్ద కొమ్మ కట్ చేసేసాను. ఆ దెబ్బకి చూసారు ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ కనుపు, ఆల్మోస్ట్ ఎవ్రీ కనుపు దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అదే మొండిగా ఉండే చెట్టు, మొండిగా అంటే బేసిక్గా ఖాళీగా ఉండేదన్నమాట. సో ఇదంతా వస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇది కొంచెం లేట్గా చేశాను, మొన్న మొన్నే చేశాను. సో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇక్కడ. ఇది ఇది వచ్చేసి మా మునగ చెట్టు. ఇందులోనే ఎవ్రీ ఇయర్ నాకు కాక కనకాంబరాలు వస్తుంటాయి. అండ్ ఇదేమో లాస్ట్ ఇయర్దే మిరప చెట్టు, ఇప్పుడే పువ్వులు స్టార్ట్ అవుతున్నాయి. అంటే అందులోనే పాట్లోనే ఉండి వచ్చిందనమాట. చూసారా సిరికూర, ఇది సిరికూర, ఇది చియా సీడ్స్ ఏదో పడినట్టున్నాయి, చియా ప్లాంట్ ఇది. ఇది వచ్చేసి దాన్ని ఏమంటారు, గంగవై గంగబైలాకు, గంగవల్లి. ఇందులో అన్ని చోట్ల అనమాట సీడ్స్ పడి వచ్చినాయి. ఇది గంగవల్లి. కరివేపాకు కింద మొలకలు వచ్చినాయి. ఇదేమో తులసి, ఇది సిరికూర, బచ్చల కూర. ఇది వచ్చేసి ఇది సీతాఫలం చెట్టు. చూసారా ఇది బచ్చల కూర ఎంత బాగా పెరుగుతుందో. వాటర్ పెట్టాలి, ఎండి ఎండుకున్నాయి ఇట్లా మంచిగా తీగల్లాగా వస్తున్నాయి. షుగర్ యాపిల్ వచ్చి ఇలా మంచిగా ఫ్రూట్స్ స్టా ఫ్లవర్స్ స్టార్ట్ అయినాయి, ఫుల్గా స్టార్ట్ అయినాయి ఫ్లవర్స్.
ఇందులో వచ్చి నేను స్క్వాష్ పెట్టానండి, జుకీనీ స్క్వాష్ అది. ఇది వచ్చి ఫిగ్ ప్లాంట్. దీనికి మంచిగా పాట్ మార్చాలి ఈ ఇయర్ అయినా. అక్కడ వస్తున్నాయి ఫ్రూట్స్ ఆ స్టెమ్లో. ఇది ఎట్లా పడితే అట్లా పెరుగుంది. అది వచ్చేసి జింజర్ ఇప్పుడే స్టార్ట్ అయింది. అండ్ పసుపు ఉంది మిగిలిన ఖాళీ వాటిలో, అది కూడా స్టార్ట్ అవుతుంది. ఇవి వచ్చి ప్లమ్ ట్రీ. ఇది ఈ జస్ట్ ఇయరే కొనుక్కొచ్చాను. ఒకే ఒక ఫ్రూట్ ఉంది ఇందులో. ఇది వచ్చి పీచ్ డ్వార్ఫ్ వెరైటీ. ఇది వచ్చేసి మల్లి చెట్టు, ఇప్పుడే పువ్వులు స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి, ఇది గంగవల్లి. ఇది మల్బరీ అనుకుంటాను, పోయినట్టుంది. ఇవి నేను స్ప్రింగ్ సీజన్లో కొన్ని బుష్ Beans వేస్తానండి సీడ్స్ ఎప్పుడు పెద్ద పెద్ద పాట్స్లో, సైడ్లో అలా ఒకటి రెండు వస్తాయి మంచిగా అని చెప్పి. సో పువ్వులు స్టార్ట్ అయ్యి Beans స్టార్ట్ అయినాయి చూసారా మంచిగా. ఇది అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒక రెండు, మొత్తం ఆరేమో ఉన్నాయి. ఇది వచ్చి డెజర్ట్ రోసు. ఇది కూడా ఇప్పుడే ఆకులు మళ్ళీ ఫ్రెష్ ఆకులు స్టార్ట్ అయినాయి. వంకాయ చెట్లు ఈ మూడిట్లలో నాలుగిట్లలో వేసాను, ఇంకా ఉన్నాయి మొలకలు, అవి కూడా వేయాలి. ఈరోజే ఒక వంకాయ కోస సాంబార్లో వేసాను. ఇందులో కొన్ని కొన్నవి, కొన్ని నేను పెంచినవి. ఇవి నేను పెంచినవి చిన్నగా కనపడుతున్నవి. త్వరగా వస్తాయి కాయలని కొన్నవి కూడా తెచ్చుకుంటాను నేను. అండ్ అక్కడక్కడ ఆనియన్ సీడ్స్ నేను వేసినవి ఆనియన్స్ ఇవన్నీ పెట్టాను, చూద్దాము ఎలా వస్తాయని. ఓకే, ఇది లాస్ట్ ఇయర్ చిల్లీ ప్లాంట్ అండి. ముందులోనే గంగవల్లి కూర కూడా ఎక్కడ పడితే అక్కడ వస్తుంది. ఇది ఇంకొక టైప్ జాస్మిన్. ఇదేమో లెమన్ ట్రీ, నేను సీడ్ నుంచి పెంచింది. ఇది ఇంకొక మునగ చెట్టు. ఇదేమో నా బచ్చలి కూర వాలంటీర్. ఇవన్నీ ఇవన్నీ నేను పెంచిన సీడ్ నుంచి పెంచిన పచ్చిమిరపకాయ చెట్లు. కొన్ని ఆల్రెడీ బెడ్స్లో వేసాను, ఇవి మిగిలినవి. ఇవన్నీ కొన్ని కొన్ని అక్కడక్కడ పెట్టాలి ఆ ప్లేస్ చూసుకొని. ఇది వేప చెట్టు, ఆకుల కోసం తీసుకున్నా ఇది. ఇది ఉసిరి చెట్టు, కార్తీక మాసంలో వాడుకుందామని. వాటర్ తగ్గింది అన్నిటికీ. వన్ వర్షాలు పడుతుంది కానీ అలాగే ఎండలు కూడా కాస్తున్నాయి, దానివల్ల వాటర్ సరిపోవట్లేదు. సడన్గా ఎండ కాస్తే ఇదిగో ఇలా అయిపోతుంది. ఇది ఇంకొకటి జాస్మిన్ సేమ్దే, బట్ నేను నేను ప్రాపగేట్ చేసా. దీనికి అర్జెంటుగా వాటర్ పట్టాలి. ఇవన్నీ కూడా స్టామ్కి నేను మంచిగా అరేంజ్ చేసుకున్నా అండి. ఇందులోంచి అన్ని ఫ్లవర్ ప్లాంట్స్ ఉండేవి, అన్నీ ఎగిరి పడిపోయి కొన్ని అయితే నుజ్జు నుజ్జు అయిపోయాయి. సో తీసుకొచ్చి మిగిలినవి తీసుకొచ్చి ఇలా పెట్టి మ్యారీగోల్డ్ సీడ్స్ పెట్టాను, అవి వస్తున్నాయి. మీకు ఇంతకీ రియల్గా ఏం జరిగింది చూపించలేదు కదా.